డియర్ ఫ్రెండ్స్, ఈరోజు కురుక్షేత్ర యుద్ధంలో 12వ రోజు గురించి వీడియో చేస్తున్నాను. కురుక్షేత్ర యుద్ధంలో 12వ రోజు అత్యంత కీలకమైనది. ద్రోణాచార్యుడు ధర్మరాజును బంధించడానికి పన్నిన వ్యూహాలు, అర్జునుడిని యుద్ధరంగం నుంచి దూరం చేసే సంశప్తకుల ప్రయత్నం ఈరోజు ప్రధానాంశాలు. కురుక్షేత్ర సంగ్రామం 12వ రోజుకు చేరుకుంది. 11వ రోజు యుద్ధంలో ధర్మరాజును త్రుటిలో చేజార్చుకున్న ద్రోణాచార్యుడు ఈరోజు ఎలాగైనా అతడిని బంధించాలని ఒక అద్భుతమైన ప్రణాళిక రచించాడు. అర్జునుడు పక్కన ఉంటే ధర్మరాజును తాకటం కూడా అసాధ్యమని తెలిసిన కౌరవసేన అర్జునుడిని యుద్ధరంగము నుంచి దూరంగా తీసుకువెళ్లేందుకు సంశప్తకులను ప్రయోగిస్తుంది. మరోవైపు అజేయమైన వైష్ణవాస్త్రంతో భగదత్తుడు సృష్టించిన నరమేధం అంతా ఇంతా కాదు. అసలు ఆ వైష్ణవాస్త్రాన్ని కృష్ణుడు ఎలా అడ్డుకున్నాడు? అర్జునుడు ఆ ప్రాణాంతక పరిస్థితి నుంచి ఎలా బయటపడ్డాడు? కురుక్షేత్ర చరిత్రలోనే అత్యంత ఉత్కంఠభరితమైన 12వ రోజు విశేషాలు ఈ వీడియోలో చూద్దాం. ధర్మరాజును బంధించాలంటే అర్జునుడు పక్కన ఉండకూడదని ద్రోణుడు భావిస్తాడు. అందుకే త్రిగర్త దేశాధిపతి సుశర్మ తన సోదరులతో కలిసి అర్జునుడిని యుద్ధానికి ఆహ్వానిస్తాడు. వీరు చావో రేవో అని ప్రతిజ్ఞ చేసిన సంశప్తకులు. అర్జునుడు వారిని ఎదుర్కోవడానికి దక్షిణ దిశగా వెళ్తాడు. ద్రోణాచార్యుని గరుడ వ్యూహం పాండవ సైన్యం అర్ధచంద్రాకార వ్యూహం పన్నగా ద్రోణుడు గరుడ వ్యూహం పన్నుతాడు. ధర్మరాజును సజీవంగా పట్టుకోవడమే లక్ష్యంగా ద్రోణుడు విరుచుకుపడతాడు. ద్రోణుడి ధాటికి పాండవసేన చెల్లా చెదరవుతుంది. 12వ రోజు యుద్ధములో హైలైట్ ఎవరంటే భగదత్తుడు. భగదత్తుడు ఎవరు? ఇతను ప్రాగ్జ్యోతిషపుర రాజు. ఇతని వద్ద సుప్రతీక అనే శక్తివంతమైన ఏనుగు ఉంటుంది.
ఆ ఏనుగు పాండవ సైన్యాన్ని కాళ్లతో తొక్కుతూ, తొండంతో విసిరేస్తూ నరమేధం సృష్టిస్తుంది. భీముడు కూడా ఆ ఏనుగును అడ్డుకోలేక ఇబ్బంది పడతాడు. ధర్మరాజు రక్షణ కోసం అభిమన్యుడు, సాత్యకి వంటి వారు పోరాడతారు. సంశప్తకులను ఓడించి తిరిగి వచ్చిన అర్జునుడు భగదత్తుడి బీభత్సాన్ని చూసి అతనితో తలపడతాడు. ఈ 12వ రోజు యుద్ధంలో అత్యంత ఉత్కంఠభరితమైన కృష్ణ భగదత్తుల ఘట్టాన్ని మరియు వారి మధ్య జరిగిన ఆసక్తికరమైన సన్నివేశాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. అర్జునుడు భగదత్తుడి ఏనుగును సుప్రతీకను తీవ్రంగా గాయపరుస్తాడు. దానితో ఆగ్రహించిన భగదత్తుడు ఇక అర్జునుడిని వదలకూడదని నిర్ణయించుకుని తన అంకుశాన్ని, అంటే ఏనుగును అదిలించే ఆయుధాన్ని మంత్రించి వైష్ణవాస్త్రంగా మారుస్తాడు. భగదత్తుడు ఈ విధంగా అంటాడు: అర్జున, ఇంద్రుడిని సైతం గెలిచిన ఈ వైష్ణవాస్త్రం ముందు నీ గాండీవం గడ్డిపోచుతో సమానం, చావుకు సిద్ధపడు అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు దానికి ప్రతిగా, ప్రకృతి నుండి పుట్టిన శక్తి తిరిగి ప్రకృతిలోకే చేరాలి. ఈ అస్త్రం పుట్టింది నాలో నుండి కాబట్టి ఇది నన్నే చేరుతుంది అంటాడు. భగదత్తుడు ఆ అస్త్రాన్ని అర్జునుడి రొమ్ముపైకి గురిపెట్టి విసురుతాడు. అది సామాన్యమైన అస్త్రం కాదు, సాక్షాత్తు విష్ణుమూర్తి శక్తి కలిగినది. అది వెళ్తుంటే ఆకాశం మండుతున్నట్టుగా కనిపిస్తుంది ఎర్రగా. అర్జునుడు తన వద్ద ఉన్న అస్త్రాలతో దానిని అడ్డుకోవాలని చూస్తాడు. కానీ వైష్ణవాస్త్రాన్ని ఆపటం ఎవరికీ సాధ్యం కాదు. అస్త్రం అర్జునుడిని తాకబోతుండగా శ్రీకృష్ణుడు ఒక్కసారిగా రథంపై లేచి నిలబడతాడు. అర్జునుడిని వెనక్కి నెట్టి తన రొమ్మును ఆ అస్త్రానికి అడ్డుగా పెడతాడు. ఆ అస్త్రం కృష్ణుడిని తాకగానే అది అగ్నిని చిమ్మటం ఆపి సుగంధభరితమైన వైజయంతి మాలగా మారి శ్రీకృష్ణుని మెడలో పడుతుంది.
అర్జునుడు ఆశ్చర్యానికి గురవుతాడు. కృష్ణ, అస్త్రాలు తగలకుండా రథాన్ని నడపటం నీ బాధ్యత. కానీ నువ్వు యుద్ధంలో ఆయుధం పట్టనని ప్రతిజ్ఞ చేశావు కదా. ఈరోజు అస్త్రాన్ని నేరుగా నీ శరీరంపై ఎందుకు తీసుకున్నావు? నన్ను చేతకాని వాడిని చేశావా అని అడుగుతాడు. కృష్ణుడు చిరునవ్వుతో ఇలా అంటాడు, అర్జున, ఈ అస్త్రం వెనుక ఒక కథ ఉంది. పూర్వం నరకాసురుడు తన తల్లి అయిన భూదేవి కోరిక మేరకు విష్ణువును ప్రార్థించి ఈ వైష్ణవాస్త్రాన్ని పొందాడు. ఆ తర్వాత భూదేవి ఆ అస్త్రాన్ని తన కుమారుడైన నరకాసురుడికి ఇచ్చింది. నరకాసురుడి మరణం తర్వాత అది అతని కుమారుడైన ఈ భగదత్తునికి దక్కింది. ఈ ప్రపంచంలో ఆ అస్త్రాన్ని ఎదుర్కోగల శక్తి నాకు తప్ప ఇంకెవరికీ లేదు. అది నా దగ్గరకు రావడమే ధర్మం. అందుకే అది మాలగా మారి నా వద్దకు చేరింది. అర్జున, భగదత్తుడు తన అస్త్రాన్ని కోల్పోయాడు. ఇప్పుడు అతను కేవలం ముసలివాడు మాత్రమే. అతని కళ్ళకు ఉన్న పట్టి అతనిని చూడనివ్వకుండా అడ్డుకుంటోంది. ఆలస్యం చేయకుండా ఇప్పుడే బాణం వేయి అని కృష్ణుడు దిశానిర్దేశం చేస్తాడు. అస్త్రం వ్యర్థమయ్యాక అర్జునుడు ఒక వాడి అయిన బాణంతో భగదత్తుడి కళ్ళకు కట్టిన పట్టీని తెంచుతాడు. కళ్ళు కనపడక భగదత్తుడు ఇబ్బంది పడుతూ ఉండగా అర్జునుడు అతనిని సంహరిస్తాడు. ఆ తర్వాత సుప్రతీక అనే ఏనుగును కూడా చంపుతాడు. చూశారుగా, 12వ రోజు యుద్ధం కేవలం శౌర్య పరాక్రమాలే కాదు, శ్రీకృష్ణుడి వ్యూహరచనకు, భక్తుడి పట్ల ఆయనకు ఉన్న వాత్సల్యానికి నిదర్శనం. ద్రోణుడు ధర్మరాజును పట్టలేకపోయాడు, కానీ పాండవులు ఒక గొప్ప వీరుణ్ణి సంహరించగలిగారు. ఇది జరుగుతూ ఉండగా ద్రోణుడు, ధృష్టద్యుమ్నుడు వీరిద్దరి మధ్య ఘోరంగా యుద్ధం జరిగింది. కర్ణ సహదేవుల మధ్య యుద్ధం జరిగింది. కర్ణుడు సహదేవుడిని ఓడించినప్పటికీ కుంతీదేవికి ఇచ్చిన మాట ప్రకారం అతనిని చంపకుండా వదిలేస్తాడు. ఇక శకుని సోదరులైన వృషకుడు, అచలుడు అర్జునుడి చేతిలో మరణిస్తారు. చూశారుగా, 12వ రోజు యుద్ధం కేవలం శౌర్య పరాక్రమాలే కాదు, శ్రీకృష్ణుడి వ్యూహరచనకు, భక్తుడి పట్ల ఆయనకు ఉన్న వాత్సల్యానికి నిదర్శనం.
ఇక 12వ రోజు యుద్ధం ముగిసే సమయానికి ద్రోణుడు ధర్మరాజును పట్టుకోవడంలో విఫలం కావడం, కౌరవ పక్షంలో భగదత్తుడు వంటి గొప్ప వీరుని కోల్పోవటం జరుగుతుంది. ఇది ఈ 12వ రోజు యుద్ధం యొక్క విశేషాలు. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను. మరుసటి వీడియోలో 13వ రోజు యుద్ధం గురించి, ఇంకా అతి ముఖ్యమైన రోజు 13వ రోజు, దాని గురించి వీడియో చేయబోతున్నాను. అంతవరకు సెలవు. నా వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. సెలవు.